అసలుకి ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఏందివే నీ అవ్వ ఊగుగా మాతోనే అత్తన్రు. ఇక ముచ్చటగా మూడోసారి పిసికి మేము కప్పు కొట్టుడే. కప్పు కొడతావా అయ్యరు? మొన్న చేపాకులో చూసినావా మా స్పిన్నర్లు ఎట్లా వేసిర్రో? అది కూడా ఆల్రౌండర్ స్పిన్నర్లు. బియ్యోళ్ళు ఉత్త స్పిన్నర్లే, మా వాళ్ళు నరైన్ ఉన్నాడు, చక్రవర్తి ఉన్నాడు. అవసరమైతే నేను కూడా ఎత్తా స్పిన్ను. నాకు కానీ తిక్క రేగిందనుకో ఎమ్మటే పోయి ఫ్లైట్ వేసుకొని అసరంగానే కొట్టుకొత్తా, తర్వాత మీ ఇష్టం. ఇంకా మీరు అసరంగానే పట్టుకొచ్చినా పిలిపిని పట్టుకొచ్చినా నీ అవ్వ కప్పు కొట్టేది మేమే. అరే అయ్యర్ బ్రో, మ్యాచ్ జరిగేది మీ ఊర్లో కాదు మా ఊర్లో కాదు, ధోని బాయ్ వాళ్ళ ఊర్లో జరుగుతుంది. ఏ ఊర్లో జరుగుతా మాకేందివే, భిక్షు యాదవ్ అంటే వట్టిదేనా? పిసుకుతాం. మీరు పిసుకుతారో మేం పిసుకుతారో చూసుకుందాం. మీ అవ్వ సైలెంట్ చేసి మింగుతాం. నన్ను మిస్టరీ స్పిన్నర్ అంటారు. ఆల్రెడీ ఈ ఐపీఎల్లో మిమ్మల్ని రెండు సార్లు విసికినాం, ఇక మూడోసారి విసుకుడు మాకున్న వేద కొత్త లెక్కనా? అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా మేము గెలుస్తారా అంటారు. గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం. ఈసారి వెయ్యి కోట్ల మందికి ఫ్లయింగ్ కిస్ ఇస్తా. బ్యాట్ అందుకొని మింగింది అనుకో తలకాయ వలగాలి. మా ఆస్ట్రేలియన్స్కి నాకౌట్ మ్యాచ్లల్లో, ఫైనల్లల్లో, ప్లే ఆఫ్స్లలో ఎట్లా ఆడనో బాగా తెలుసు. ఇంకా గీ మ్యాచ్లో కూడా గదే రిపీట్ చేస్తా. హెడ్ పుల్ల గిఫ్ట్ ఇస్తా. అగ్గో హెడ్ చూసినావా, మనోడే మన దేశపోడే నీ పుల్ల తీసి గిఫ్ట్ ఇస్తాడు ఆ అయ్యర్కి. చూసినావా, నువ్వు సెన్సర్ మింగాలి ఎట్లయినా. సెంచరీ కాదు కమిన్స్ బ్రో, అవసరమైతే నూట యాభై కొడతా, అవసరమైతే రెండు వందలు కొడతా, అవసరమైతే ఇంపాక్ట్ ప్లేయర్ కింద పోయి డకౌట్లో కూర్చుంటా. Travis Head, Abhishek Sharma, Rahul Tripathi, Nitish Kumar Reddy, Klaasen, Shahbaz Ahmed, Cummins. గెలిచేది మనమే. నీ అవ్వ పవర్ ప్లేలోనే మూడు పుల్లలు తీస్తా, ముందు గా నరైన్ అవుట్ చేస్తా. కుమారు నువ్వు నన్ను అవుట్ చేసినావు అనుకో, మీ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లని మొత్తం లేపేస్తా. టాప్ ఆర్డర్ని లేపేస్తే నేనొత్తా. చూసినావు కదా మొన్ననే యాభై కొట్టిన గా సందీప్ శర్మ యోర్కర్ వేసి పండ పెట్టిండు, కానీ లేకపోతే సెంచరీ మింగటోన్ని. అయ్యర్ బై నన్ను కూడా పదహారు ఓవర్ల తర్వాత పంపిర్రి, నీ అవ్వ ఇరవై బాళ్ళని యాభై కొడతా. పాఫు మనకు రావాల్సిన ట్రాఫీవే, ఎవరు ఎవరో కొట్టుకుంటారు, ఇక వాళ్ళే తీసుకుంటారట. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ ట్వంటీ వరల్డ్ కప్ అయితే ఉంది కాబట్టి సో దానికి సంబంధించిన స్పూఫ్ వీడియోస్ కూడా మనం అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching, bye bye.